నీటికి సంబంధించి ఇలా ఉన్నది, వేరే ఊరు వెళ్ళి బోరు పోసి తెచ్చామని చెప్పి చెప్పడం జరిగింది. దానికి వెంటనే స్పందించినటువంటి ఎంపీ గారు మాట ఇవ్వడం జరిగింది. మీకు మినరల్ వాటర్ ప్లాంట్ అతి త్వరలో శాంక్షన్ చేయించి కట్టి ఆ మినరల్ వాటర్ ప్లాంట్ కూడా అది ఒక రూపాయి ఎంతో ఏటీఎంలో పెడతాం. మీరు ఏటీఎం కాయిన్ ఇస్తే రూపాయి రూపాయి ఇస్తే ఇరవై లీటర్ల బాటిల్ ఏమని చెప్పేసి నీళ్ళు వచ్చే కార్యక్రమం వస్తుంది. దానికి ఏమని చెప్పేసి ఆ ఏటీఎం ద్వారా వచ్చిన డబ్బులతో కరెంటు బిల్లు కడతారు. అయితే గ్రామ పంచాయతీ నుంచి మేము కోరేది ఏంటంటే అది మూడు నెలలకు నాలుగు నెలలకు ఒకసారి ఫిల్టర్స్ అన్నీ కూడా పాడవుతాయి. అది ఒక ఐదు వేలు ఆరు వేలు అవుతుంది. అది ఒకసారి బాగు చేస్తే ఫిల్టర్స్ బాగవుతుంటాయి, మినరల్ వాటర్ ప్లాంట్ చక్కగా నడుస్తుంది. కాబట్టి మైచర్లపాలెం గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి హౌస్ హోల్డ్స్ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా మనం క్యాన్లు కొనిచ్చి రెండేసి క్యాన్లు ఇంట్లోని మరి వాడుకోవడానికి మిగతా నీళ్ళున్నా తాగడానికి వంట చేసుకోవడానికి సరిపడా మీకు సుమారు ప్రతి ఒక్కరికి ఒక నలభై లీటర్లు రోజుకి ప్రతి ఇంటికి కూడా అందించే కార్యక్రమాన్ని అతి త్వరలో మైచర్లపాలెం గ్రామంలో ప్రారంభిస్తామని చెప్పేసి తెలియజేస్తాను.